Myna stories.
Sharada ఆడపడుచు దివ్య తన అత్తారింట్లో అలిగి పుట్టింటికి వస్తుంది.
అమ్మా శారదా,
ఏంటి మావయ్య?
నువ్వు మీ అత్తకి ఆడపడుచుకి ఏ పని చెప్పకుండా ఇలా కూర్చోబెట్టి మేపకమ్మా. సోమరిపోతుల్లా తయారవుతున్నారు. వాళ్ళకు కూడా ఏదైనా పని చెప్పు.
ఆడపడుచుకి పని చెప్తే ఏం బావుంటుంది మావయ్య? ఇకపోతే అత్తయ్య గారు ఇన్నాళ్ళు కష్టపడ్డారు కదా, ఇప్పుడైనా విశ్రాంతి తీసుకొనివ్వండి. నేను మీ అబ్బాయి ఉన్నాంగా పనిచేయటానికి
నీలాంటి అనుకువగల కోడలు దొరకటం మా అదృష్టం అమ్మా
అని కోడల్ని మెచ్చుకుంటాడు నాగయ్య. శారద ఇంట్లో పనులన్నీ పూర్తిచేసి క్యారేజ్ తీసుకొని పొలానికి వెళ్తుంది. భర్తకి పొలం పనుల్లో సహాయం చేస్తుంది.
శారద, ఇంటి పనులన్నీ చేసి అలసిపోయి ఉంటావు. ఈ పనులు నేను చేసుకుంటాన్లే. వెళ్ళి ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకో.
పర్వాలేదులేండి, ఒక్కరే మీరు మాత్రం ఎంత పనని చేస్తారు? మీరు కూడా రండి, భోజనం చేశాక మిగతా పని పూర్తి చేసుకోవచ్చు, పదండి అని ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. ఏమండి, దివ్య జీవితం గురించి మనమేమీ పట్టించుకోకపోతే ఎలా?
దివ్య గురించి పట్టించుకోటానికి అమ్మా నాన్న ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారులే.
అది కాదండి, ఇలా ఎవరికి వారు అనుకుంటే ఎలా? ఎవరో ఒకరు తనకి సర్ది చెప్పాలి కదా
చెవిటివాడి ముందు శంఖం ఊదటం వ్యర్థం. దివ్య మన మాట లెక్క పెట్టదు. ఏదో ఒకరోజు తనే తెలుసుకొని అత్తగారింటికి వెళ్తుందిలే
అని అంటాడు శ్రీనివాస్. ఇలా ఉండగా ఓ రోజు దివ్య భర్త మనోజ్,
అమ్మా, నీ కోడలు పుట్టింటికి వెళ్ళి రెండు నెలలు కావస్తుంది. అయినా ఇంకా తిరిగి రాలేదు. కనీసం ఒక్క చిన్న ఉత్తర ముక్క కూడా లేదు. పోనీ రేపు నేను వెళ్ళి తీసుకురానా?
ఏం అవసరం లేదు, అయినా ఏ మొహం పెట్టుకుని వెళ్ళి తీసుకొస్తావురా? నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. దానంతట అది రాకుండా మనం వెళ్తే నీ పెళ్ళానికి చులకనైపోతాం. ఇలాంటప్పుడే మనం బెట్టుగా ఉండాలి. దానికి లేని పీకులాట మనకెందుకురా?
అది ఒట్టి వెరిబాగులదమ్మా. మంచి చెడు తెలిసావదు. ఇంకా చిన్నపిల్ల మనస్తత్వమే. ఇలాగే ఎవరి మానాన వాళ్ళుంటే మా మధ్య దూరం ఎక్కువైపోతుందేమోనని భయంగా ఉంది.
దానికి లేని భయం నీకెందుకురా? అవసరమైతే నీకింకో పెళ్లి చేస్తాను. అంతేకాని నా మాట కాదని నీ పెళ్ళాం దగ్గరికి వెళ్తే ఊరుకోను, చెప్తున్నా. అలా చేశావనుకో ఇక నీకు నాకు మాటలుండవు.
అంత మాట ఎందుకులేమ్మా, నీ అనుమతి లేకుండా నేను వెళ్ళను, సరేనా?
సరేరా. అయినా మీ అత్తకు అస్సలు బుద్ధి లేదురా. అదేం తల్లిరా, కూతురు అత్తింటిపై అలిగి పుట్టింటికి వస్తే నచ్చచెప్పి తిరిగి పంపించాల్సింది పోయి ఇంట్లోనే ఉంచుకుంటుందా?
ఆవిడేంటో అదో టైపు, ఎవరు చెప్పినా వినిపించుకోదు. ఆవిడ మతమే ఆవిడదే, పక్కవారి మాట పెడిచెవని పెట్టేస్తుంది. నిజమేంటో అబద్ధమేదో తెలుసుకోకుండా కూతురిదే కరెక్ట్ అనుకుంటుంది.
ఇక ఈ మాత్రం దానికి కూతురికి పెళ్లి చేయటం ఎందుకురా? ఆవిడ దగ్గరే ఉంచుకుంటే సరిపోయేది కదా. తన కూతుర్ని మనకంటగట్టి మన కుటుంబ పరువు తీయటమే కాకుండా నీ జీవితాన్ని కూడా నాశనం చేసేసింది.
ఆవిడంతేనమ్మా, వట్టి వివరం తెలియని మనిషి. అయిన దానికి కాని దానికి బెట్టుగా ఉంటుంది. అంతా ఆవిడికే తెలుసు అనుకుంటుంది.
బయటికెళ్తే నలుగురు నానా రకాలుగా అనుకుంటున్నారు. పెళ్ళై సంవత్సరం కూడా కాకముందే కోడలు అలిగి పుట్టింటికి వెళ్ళటమేంటని మొహం మీదే అడుగుతున్నారు. బయటికెళ్లాలంటేనే మొహం చెల్లటం లేదురా.
అవునమ్మా, నాకు కూడా అలానే ఉంది.
ఏం చేస్తాంరా, ఇదంతా మన కర్మ. కూతుర్ని అత్తారింటికి పంపకుండా ఎన్నాళ్లు పుట్టింట్లో ఉంచుకుంటారో మనము చూద్దాం అని అనుకుంటారు. ఓ రోజు పొలానికి వెళ్తున్న శారదకి దారి మధ్యలో ఆ ఊరిలోని ఓ పెద్దావిడ రాజమ్మ కలుస్తుంది. ఏంటి బామ్మగారు, చాలా రోజులకు కనిపిస్తున్నారు, బావున్నారా? నా బంగారు తల్లే, సంసార లక్షణం అంటే ఇది. మన ఊర్లో ఎవ్వరినడిగినా చాలు నీ పద్ధతులు, ప్రవర్తన, మంచితనం, కలుపుగోలుతనం గురించి అందరూ గొప్పగా చెప్తున్నారు. అది మీ ప్రేమ బామ్మగారు అని నవ్వుతుంది శారద. అవునమ్మా, ఇది నిజమేనా? నీ ఆడపడుచుని అత్తగారింటికి పంపకుండా మీ అత్త ఇంట్లోనే పెట్టుకుందటగా? అదేం లేదులే బామ్మగారు, మా అత్తయ్యకి కాస్త ఒంట్లో బాగోలేదు, అందుకని ఉంచుకుంది. తనకి కాస్త తగ్గగానే పంపిస్తుంది. నీ అత్తింటి పరువు కాపాడటానికి నువ్వు అబద్ధం చెప్పినా నిజం నాకు తెలుసులేమ్మా అని అనటంతో శారద మౌనంగా ఉంటుంది. ఇలా మౌనంగా ఉంటే కుదరదమ్మా, నువ్వే కాస్త పట్టించుకొని నీ ఆడపడుచుకి భయం చెప్పి అత్తారింటికి పంపించు. ఎక్కడి వాళ్ళు అక్కడుంటేనే అందరికీ విలువ, గౌరవం. మీ అత్తయ్య తన చేతులారా తన కూతురి కాపురం నాశనం చేయకముందే నువ్వు మేలుకో. మీ అత్త తర్వాత ఆ ఇంటి బాధ్యత తీసుకోవాల్సింది నువ్వే కదా. అలాగే బామ్మగారు, ఏదో ఒక ఊరి వాళ్ళం కదా, మీ మంచి కోరి చెప్పానమ్మా, తప్పుగా అనుకోకు. అయ్యో, అలాంటిదేం లేదు బామ్మగారు, పెద్దల మాట చద్దిమూట అన్నారు. నా తల్లే, ఎంత చక్కగా చెప్పావమ్మా అని శారదని మెచ్చుకుంటుంది రాజమ్మ. ఇలా కోడలు పొలం వెళ్ళిపోగానే తల్లి కూతుళ్ళిద్దరూ నచ్చిన వంటలన్నీ చేసుకొని కడుపారా లాగిస్తారు. అమ్మా, ఈ పకోడీలు భలే రుచిగా ఉన్నాయే. అవునా తల్లి, తృప్తిగా తిను తల్లి.
కడుపారా తినటం, కళ్ళారా నిద్రపోవటం తప్ప కూతురు సంసారం గురించి ఆలోచించేదేమైనా ఉందా?
ఇందులో ఆలోచించటానికేముంది? రెండు నెలలైనా వాళ్ళు తిరిగి చూశారా?
అయిందేదో అయిపోయింది. ఆడపిల్లని ఇచ్చిన వాళ్ళం మనమే కాస్త తగ్గుండాలి.
అది జరగని పని. వాళ్ళంతట వాళ్లే వచ్చి నా కూతుర్ని క్షమించమని అడిగి నా కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడితేనే నా కూతుర్ని కాపురానికి పంపుతాను
అయితే ఇక నీ కూతురు సంసారం చక్కబట్టం జరగని పని
అని అనుకుంటూ అక్కడ్నుండి వెళ్ళిపోతాడు నాగయ్య. పొలం వెళ్ళిన శారద ఆడపడుచు సంసారం గురించే దీర్ఘంగా ఆలోచిస్తూ పొలంలో పనిచేస్తూ ఉంటుంది. అది గమనించిన శ్రీనివాస్,
ఏంటి శారదా, దేని గురించి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
మన దివ్య సంసారం గురించేనండి. తాను వచ్చి రెండు నెలలు గడిచినా తన భర్త కూడా తిరిగి చూడలేదు. అత్తయ్యగారు చూస్తేనేమో నా కూతురు విషయంలో ఎవ్వరూ జోక్యం చేసుకోవద్దు, ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని అంటున్నారు.
నాకు కూడా మా చెల్లెల గొడవ అంతుబట్టని ప్రశ్నలాగానే ఉంది శారదా.
ఇలా ఎవ్వరూ పట్టించుకోకపోతే ఎలాగండి? అత్తయ్యగారు తనకు తెలియకుండానే దివ్య జీవితం నాశనం చేసేస్తుందేమోనని భయంగా ఉందండి.
మరిప్పుడు ఏం చేద్దాం శారదా?
ఎలాగైనా దివ్యకి నచ్చచెప్పి తీసుకెళ్లి వాళ్ళ అత్తగారింట్లో వదిలిపెడదామండి. అది మన బాధ్యత
సరే, అలాగే చేద్దాం
అని అనుకొని పొలం నుండి ఇంటికి వస్తారు. దివ్య హాల్లో టీవీ చూస్తూ ఉంటుంది. పక్కనే సామ్రాజ్యం, నాగయ్య కూడా ఉంటారు. దివ్య, ఏంటి వదినా బ్యాగులో బట్టలు సర్దుకో. ఎందుకు వదినా? మీ అత్తగారింటికి వెళ్ళటానికి. ఏంటి శారదా, నీకింతకు ముందే చెప్పానుగా నా కూతురు విషయంలో జోక్యం చేసుకోవద్దని.
అదేంటమ్మా అలా అంటావు? శారదా ఈ ఇంటి కోడలు, తన ఆడబడుచు జీవితం చక్కబెట్టడం తన బాధ్యత.
అవునత్తయ్య గారు, మీరు మీ చాదస్తంతో దివ్య జీవితం నాశనం చేసేలా ఉన్నారు. మీకు తగ్గట్టు దివ్య కూడా తన సంసారం పట్ల ఏమాత్రం భయం లేకుండా ఉంటుంది. చూడొదినా, ఏం చేయాలో నాకు తెలుసు. నువ్వేం నా గురించి పట్టించుకోనక్కర్లేదు. ఏంటి నీకు తెలిసింది? నువ్విలాగే ఇక్కడే ఉంటే నీ భర్త ఇంకో పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు తెలుస్తుంది నీకు ఎంత పెద్ద తప్పు చేశావో అని. నా మాట విను దివ్య, చేతులారా నీ జీవితం నువ్వే నాశనం చేసుకోకు. భార్యాభర్తలన్నాక చిన్న చిన్న గొడవలు సహజం
అవునమ్మా దివ్య, మీ అమ్మ చెప్పినట్టు వింటే నీ జీవితం అధోగతి పాలవుతుంది. నా మాట విని మీ వదిన చెప్పినట్టు వినమ్మా. అవును దివ్య, మీ వదిన చెప్పేది నీ మంచి కోసమే కదా, ఒక్కసారి ఆలోచించు.
అని అందరూ బ్రతిమిలాడటంతో దివ్య కూడా ఆలోచనలో పడుతుంది. మనస్సులో దివ్య, వదిన చెప్పింది కూడా నిజమే. నేనసలు ఇన్నాళ్ళు అటువైపు ఆలోచించనే లేదు. ఆయన ఇంకో పెళ్లి చేసుకుంటే అమ్మో నా గతేం కాను అని అనుకొని దివ్య వదినా, నువ్వు అన్నయ్య వచ్చి నన్ను మా అత్తారింట్లో వదిలిపెట్టండి అని అనటంతో వాళ్ళు సంతోషపడతారు. మనస్సులో సామ్రాజ్యం, కోడలు చెప్పింది కూడా నిజమే. తన ఆడపడుచు విషయంలో నాకంటే బాగా ఆలోచించింది. ప్రతి ఆడదానికి భర్త తోడు తర్వాతే తల్లైనా ఇంకెవరైనా అని అనుకుంటుంది. శారదా శ్రీనివాస్ దివ్యని తీసుకొని వాళ్ళ అత్తారింటికి వెళ్తారు. పిన్నిగారు, మమ్మల్ని క్షమించండి. దివ్య చిన్నపిల్ల, ఏదో తెలియక అలా చేసింది. ఇకపై మళ్ళీ అలా జరగదు, బుద్ధిగా ఉంటుంది. ఈ ఒక్కసారికి తన్ని క్షమించండి అని శారద దివ్య అత్తగారికి సర్ది చెప్తుంది. శారద సర్ది చెప్పిన విధానం దివ్య అత్తగారికి బాగా నచ్చుతుంది. అలాగేనమ్మా శారద, ఇప్పటికైనా మా కోడల్ని మా ఇంటికి తీసుకొచ్చారు, సంతోషం.
బావగారు, మా చెల్లి తెలిసో తెలియకో మళ్ళీ ఏదైనా పొరపాటు చేస్తే మాకు చెప్పండి. అలాగే బావగారు.
ఇక మేం వెళ్ళొస్తాం అని శారదా శ్రీనివాస్ ఇంటికి బయలుదేరతారు. అందరూ హ్యాపీ. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం Myna stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.